హాయ్. అలా చింపేస్తే ఇద్దరి మధ్య అగ్రిమెంట్ రద్దు అయిపోతుందా? సాధారణంగా రెండు రకాలు ఉంటాయి అగ్రిమెంట్స్ కానీ లేకపోతే ప్రామిసరీ నోట్స్ అవన్నీ కూడా. ఒకటి రిజిస్టర్డ్ డాక్యుమెంటు, ఇంకోటి అన్రిజిస్టర్డ్. రిజిస్టర్ అయితే సేల్ రిజిస్టర్ అవుద్ది, అగ్రిమెంట్ ఆఫ్ సేల్ రిజిస్టర్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మార్టిగేజ్ రిజిస్టర్ అవుద్ది, గిఫ్ట్ రిజిస్టర్ అవుద్ది. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఏవైనా సరే రద్దు చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రద్దు చేసుకోవాల్సిందే, అప్పుడు మాత్రమే ఆ డాక్యుమెంట్ రద్దు అవుతుంది. మరి unregistered documents, will, promissory note, agreement of sale register అవ్వకపోతే వీటిని ఎలా రద్దు చేసుకోవాలి? సాధారణంగా విల్ అయితే ఇలా చింపేయడం ద్వారా రద్దు చేసుకోవచ్చు. అలాగే అప్పటికే ఒక will registration అయ్యి ఉంటే తర్వాత will registration అవ్వకపోయినప్పటికీ కూడా అన్రిజిస్టర్డ్ will చేసినా కూడా రిజిస్టర్డ్ will రద్దు అయిపోతుంది. మరి ప్రామిసరీ నోట్ ఎలా రద్దు అవుతుంది? చింపేస్తే రద్దు అవుతుందా? అగ్రిమెంట్ ఆఫ్ సేల్ రద్దు అవుతుందా? Agreement of sale రద్దు అవుతుంది, ప్రామిసరీ నోటు రద్దు అవుతుంది. కానీ ప్రామిసరీ నోటుకి కానీ అగ్రిమెంట్ ఆఫ్ సేల్కి అన్రిజిస్టర్డ్ రెండు డాక్యుమెంట్స్కి కూడా చెక్ ద్వారా ట్రాన్సాక్షన్ జరిగి ఉంటే, రెండు పక్కల ఏదో పక్క నుంచి చెక్ ద్వారా ట్రాన్సాక్షన్ జరిగి ఉంటే అది ఎలా రద్దు చేసుకోవాలి అనేది తర్వాత వీడియోలో చెప్తాను, చూడండి.